అనుకుంటాను చూడండి, అది మిథ్యాహంకారం. అహంకారం నిజమేనండి, అది అందరికీ ఉంటుంది మామూలుగానే, ఎందుకంటే అది నిజమే కూడా, ఈ వస్తువులు నావే కదండి. కానీ మిథ్యాహంకారం కారణం నేనే అనుకుంటాం చూడండి, అది మిథ్యాహంకారం. అహంకారం డేంజర్ కాదండి, మిథ్యాహంకారం చాలా డేంజర్. నాకు ఒక శిక్షా గురువు గారు ఉండేవారండి, ఆయన చెప్పేవారు ఏమని, ఎప్పుడైతే మిథ్యాహంకారం అనే లావుపాటి ఇనుప రేకు లాంటిది బద్దలవుతుందో అప్పుడు కనిపిస్తాడంటండి మనకి భగవంతుడు. ఆ రోజు వరకు కనిపించాడంట భగవంతుడు మనకి కదా. మరి ఈ యొక్క సూక్ష్మ శరీరము, రెండవ శరీరము దేనితో తయారు చేయబడిందండి? మనసు, బుద్ధి మరియు మిథ్యాహంకారం చేత తయారు చేయబడింది. మూడవ శరీరం ఏంటండి? ఆత్మ. ఈ స్థూల శరీరం లోపల ఈ రెండు ఉన్నాయండి. ఒకటి సూక్ష్మ శరీరము, మనసు, బుద్ధి, మిథ్యాహంకారం చేత తయారు చేయబడింది. రెండవది ఏంటండి? ఆత్మ. మరి ఆత్మ దేని చేత తయారు చేయబడిందండి? ఆత్మ దేని చేత తయారు చేయబడిందంటే ఆ సత్, చిత్, ఆనంద, ఈ మూడిటిని కలిపితే సచ్చిదానంద అంటారండి. ఈ మూడిటిని కలిపితే సచ్చిదానంద. అసలు సచ్చిదానంద విగ్రహుడు ఎవరండి? భగవంతుడు. అసలు సచ్చిదానంద విగ్రహుడు అని ఎవరిని అంటారండి? భగవంతుణ్ణి అంటాము. సచ్చిదానందాలో సత్, సత్ అంటే ఏంటండి? శాశ్వతమైనది. చిత్ అంటే ఏంటండి? జ్ఞానము. ఆనంద అంటే ఆనందము. భగవంతుడి శరీరం అండి మనలాగా చీము, నెత్తురు, ఎముకలు, మాంసము వీటి చేత తయారు చేయబడలేదండి. భగవంతుడి శరీరము దేనితో తయారు చేయబడింది? సత్, చిత్, ఆనంద. అందుకే ఆయన ఏమంటున్నారండి? సచ్చిదానంద కదా. ఆ మూడు లక్షణాలతో తయారు చెయ్యబడినదే ఆత్మ. ఆత్మకి ఎందుకు చావు లేదు అంటున్నామండి? ఎందుకంటే ఆత్మ సత్ శాశ్వతమైనది, చిత్ భగవత్ జ్ఞానంతో నిండి ఉంది, ఆనంద భగవత్ ఆనందంతో నిండి ఉంది. అందుకేనండి ఆత్మ ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటుంది. మరి ఎవరు ఆపుతున్నారండి మన ఆత్మని భగవంతుడి దగ్గరికి వెళ్ళకుండా? తెలుసుకుందాము. ఇప్పుడు ఈ మూడు శరీరాలైతే అర్థమైనాయి కదండి. ఉదాహరణకి ఇప్పుడు స్థూల శరీరం ఉంది, మొదటి నుంచి వద్దాం మళ్ళీ. ఇప్పుడు రాధిక అనే స్థూల శరీరము ఆ ముందు శ్లోకంలో చెప్పినట్టుగా వృద్ధాప్యానికి, జర, ముసలితనానికి వచ్చి చనిపోయిందండి. రాధిక అనే స్థూల శరీరం చనిపోయింది. ఎప్పుడైతే ఈ నేను చనిపోయాను అంటే అర్థం ఏంటండి? ఈ స్థూల శరీరం లోపలి నుండి సూక్ష్మ శరీరం మరియు ఆత్మ రెండు బయటకు వచ్చేసినాయండి.
రాధిక అనే ఈ స్థూల శరీరం లోపలి నుండి సూక్ష్మ శరీరం ఆత్మ బయటికి వచ్చేసిని. కాబట్టి రాధిక నిర్జీవం అయిపోయింది, రాధిక శవంలాగా పడి ఉంది. మరి ఏం చేస్తారండి? ఎప్పుడైతే సూక్ష్మ శరీరం ఆత్మ బయటికి వచ్చినాయో ఈ యొక్క పాంచ భౌతిక శరీరానికి దహన కార్యక్రమాలు కర్మకాండలు చేసేస్తారు. స్థూల శరీరం క్లియర్ అయిపోయింది, దీని గోల అర్థమైపోయింది కదండి. ఇప్పుడు బయట ఏమున్నాయండి? సూక్ష్మ శరీరం మరియు ఆత్మ ఉన్నాయి. మరి వీటి పరిస్థితి ఏంటి? సూక్ష్మ శరీరం దేనితో తయారు చేయబడింది? ఇప్పుడు స్థూల శరీరం పంచభూతాలతో తయారు చేయబడింది, పంచభూతాల్లో కలిసిపోయింది, క్లియర్ అయిపోయింది ఇది. మరి సూక్ష్మ శరీరం దేని చేత తయారు చేయబడింది? మనస్సు. మనస్సులో ఏముందండి? కోరికలు. జాగ్రత్తగా వినాలండి ఇది. మనసులో ఏమున్నాయండి? కోరికలు ఉన్నాయి. పెద్ద లిస్ట్ ఉన్నాయండి, కోరికల లిస్టే ఉంది, కోరికల లిస్టే ఉంది కదండి. మరి నా మనసులో ఉన్న కోరికలని రాధిక అనే స్థూల శరీరం తీర్చేసి చనిపోయిందా? లేదండి. కొన్ని కోరికలని తీర్చింది, కొన్ని కోరికలని తీర్చలేకపోయింది. ఎందుకంటే నా ఈ స్థూల శరీరానికి అంతటి తాహత లేదు, అంతటి సామర్థ్యం లేదు, అంతటి ఆయుష్ లేదు. నేను ముసలిదాన్ని అయినా కూడా నా కోరికలు అలానే ఉద్భవిస్తూనే ఉన్నాయి నాలో నుంచి. ఎక్కడ తీర్చగలనండి కదా. మరి నా మనసులో ఉన్న ప్రతి కోరికని తీర్చకుండానే రాధిక అనే స్థూల శరీరము చనిపోయిందండి కదా. కానీ మనసులో ఉన్న కోరికల లిస్టు అలానే ఉంది. సూక్ష్మ శరీరం అనుకుంటుంది, అయ్యో నా మనసులో ఉన్న కోరికలు ఇలానే ఉన్నాయే, ఇప్పుడు నా కోరికల పరిస్థితి ఏమిటి? ఇది సూక్ష్మ శరీరం అయోమయం అండి. ఆత్మ అనుకుంటుంది, అమ్మయ్య రాధిక అనే స్థూల శరీరం నుంచి బయటపడ్డాను కదా, నేను ఆ సచ్చిదానందుడి దగ్గరికి వెళ్ళిపోతాను కదా. ఆత్మ బయలుదేరుతుందండి. ఎక్కడికి? భగవంతుడి దగ్గరికి. కానీ వెనక సూక్ష్మ శరీరం పట్టుకుంటుందండి ఇలా వచ్చి. ఎందుకు పట్టుకుంటుంది ఆత్మ? నువ్వు వెళ్ళిపోయావనుకో నాకు ఇంకో శరీరం ఉండదు కదా, నేను ఇంకో శరీరానికి వెళ్ళాలి అన్నా, ఆ శరీరం జీవం పుంజుకోవాలి అన్నా నువ్వు ఉండాలి కదా ఆత్మ. నువ్వు భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతే మరి నా పరిస్థితి ఏంటి? నా మనసు సంగతి ఏంటి? మనసులో ఉన్న కోరికల లిస్టు సంగతి ఏంటయ్యా? నువ్వు ఎలా వెళ్ళిపోతావు భగవంతుడి దగ్గరికి? ప్లీజ్ వెళ్ళొద్దు భగవంతుడి దగ్గరికి కదా, మన ఇద్దరం కలిసి ఇంకో కొత్త శరీరాన్ని తీసుకుందాం, ఎందుకంటే నా మనసులో కోరికల లిస్ట్ ఉంది, వాటిని తీర్చుకొని అప్పుడు వెళ్ళిపోదు గాని నువ్వు భగవంతుడి దగ్గరికి. ఆత్మ ఓకే అంటుందండి కదా, ఎందుకంటే సూక్ష్మ శరీరాన్ని వదిలి వెయ్యలేదు అలానే కదండి. ఆత్మ భగవంతుడిని కోరుకుంటుంది. భగవంతుడు ఏం చేస్తాడండి? ఇంకో శరీరాన్ని ఇస్తాడు.
ఇంకో శరీరాన్ని ఇస్తున్నాడు. ఆత్మ ఇంకో శరీరం లోపలికి వెళ్తుందండి. దానిని అనుసరిస్తూ సూక్ష్మ శరీరం ఇంకో శరీరంలోకి వెళ్తుంది. అయితే ఇలా ఎన్ని శరీరాలు మార్చిందండి ఆత్మ ఇప్పటి వరకు తెలియదండి. బహూనాం జన్మనామంతే. ఎందుకలాగా? రెండో శరీరంలోకి వెళ్ళింది సూక్ష్మ శరీరము. మరి రెండవ శరీరానికి ఆ తాహత, సామర్థ్యము, ఆయుష్ ఉందా అండి ఆ కోరికల లిస్ట్ తీర్చడానికి? లేదు. మళ్ళీ శరీరం, స్థూల శరీరం చనిపోయింది. ఈ సూక్ష్మ శరీరం అంటుంది, ఆత్మ వెళ్ళకు, నా కోరికల లిస్ట్ ఇంకా అవ్వలేదు, మూడో శరీరం తీసుకుందాం, నాలుగో శరీరం తీసుకుందాం. ఇలా శరీరాలు మారుస్తూనే మారుస్తూనే వచ్చిందండి. దీనికి ఒక ఉదాహరణ తెలుసుకుందామండి. ఇప్పుడు నా చేతిలో ఒక ఫోన్ ఉంది కదండి. ఈ ఫోనులో ఏముందండి? నా ఫోనులో ఒక సిమ్ కార్డు ఉంది. ఆ సిమ్ కార్డు నడవాలి అంటే దాని వెనక ఒక నెట్వర్క్ ఉంది కదండి. ఇది ఒక ఫోను, ఈ ఫోనులో ఒక సిమ్ కార్డు, ఆ సిమ్ కార్డు నడవడానికి ఒక నెట్వర్క్ కదా. ఇప్పుడు మరి ఈ ఫోన్ శాశ్వతమా అండి? కాదు. ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు అయిందండి, ఏదో ఒక పని చేస్తూ నా ఫోన్ కింద పడిపోయిందండి. నా ఫోను కింద పడిపోయింది. కింద పడిపోయిన వెంటనే నేనేం చేస్తానండి, నా ఫోను పాత ఫోను లోపల ఉన్న సిమ్ కార్డుని తీసుకుంటాను. తీసుకొని కొత్త ఫోన్ కొనుక్కున్నానండి. ఏం చేశానండి, కొత్త ఫోను కొనుక్కొని పాత ఫోన్లో ఉన్న సిమ్ కార్డుని తీసి కొత్త ఫోన్లో వేసుకున్నానండి కదా. మరి ఆ సిమ్ కార్డు పని చెయ్యాలి అంటే నెట్వర్క్, వెంటనే నెట్వర్క్ కూడా వచ్చిందండి. ఆ సిమ్ కార్డ్ యాక్టివేట్ అయింది. ఈ కొత్త ఫోన్ మళ్ళీ నాది పనిచేస్తుంది. ఇప్పుడండి ఈ కొత్త ఫోన్లో ఏమేమి ఇన్ఫర్మేషన్ ఉందండి? కొత్త ఫోన్లో నేను సేవ్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ ప్లస్ పాత ఫోన్లో పాత సిమ్ కార్డ్లో నేను ఏమేమైతే ఇన్ఫర్మేషన్ సేవ్ చేసుకున్నానో అది మొత్తం కొత్త ఫోన్లోకి వచ్చింది. వచ్చిందా అండి? వచ్చింది కదా. మళ్ళీ సంవత్సరమో రెండు సంవత్సరాలు వాడానండి. ఈ ఫోన్ మళ్ళీ పాడైపోయింది. మళ్ళీ ఇంకో కొత్త ఫోన్ కొనుక్కున్నానండి కదా. మరి సిమ్ మళ్ళీ కొత్తది కొనుక్కుంటున్నానా? కొనుక్కోవడం లేదండి. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. సిమ్ కొత్తది కొనుక్కోవడం లేదు. సిమ్ పాతదే, నెట్వర్క్ పాతదే, కేవలం ఈ ఫోన్ కొత్తదండి. నేనేం చేస్తున్నాను, పాత ఫోన్లో నుంచి సిమ్ కార్డ్ తీస్తున్నాను, కొత్త ఫోన్లో వేస్తున్నాను. మరి ఆ కొత్త ఫోన్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది? మొదటి ఫోన్లో ఇన్ఫర్మేషన్, రెండవ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మూడో ఫోన్లోకి వచ్చేసింది. ఎలాగండి? సిమ్ కార్డ్ రూపంలో. మరి ఆ ఇన్ఫర్మేషన్ ఎలా పని చేస్తుందండి? నెట్వర్క్ రూపంలో. ఇది క్లియర్ కదండి? ఇదైతే బాగా అర్థమవుతుందండి. అందుకనే ఫోన్ ఉదాహరణ తీసుకున్నాం. ఈ ఫోన్ మన శరీరం అండి. ఈ ఫోన్ ఏంటండి? మన శరీరము. సిమ్ కార్డ్ ఏంటండి? మన యొక్క సూక్ష్మ శరీరము. సిమ్ కార్డ్ ఏంటండి? మన యొక్క సూక్ష్మ శరీరము. మరి నెట్వర్క్ ఏంటండి? ఆత్మ. ఆత్మ అనే నెట్వర్క్ లేనిది సూక్ష్మ శరీరం అనే సిమ్ కార్డు పని చెయ్యదు.
ఈ సూక్ష్మ శరీరం ఆత్మ అనే సిమ్ కార్డ్, ఆత్మ అనే నెట్వర్క్ ఎందులో ఉంటాయండి? స్థూల శరీరం అనే ఫోన్ లో ఉన్నాయండి. క్లియర్ కదండి? ఇప్పుడు సూక్ష్మ శరీరము ఎటువంటి ఇన్ఫర్మేషన్ కలిగి ఉందండి? గత జన్మల ప్రతి విషయము మన సూక్ష్మ శరీరంలో ఉందండి కదండి. ఎలా అండి, ఎలా చెప్పగలరు మాతాజీ గత జన్మ ఇన్ఫర్మేషన్ మొత్తం మన దగ్గర ఉందని? చిన్న ఉదాహరణ అండి ఇక్కడ. ఆ మనం ఎప్పుడైనా కొత్త వ్యక్తుల్ని కలిసామండి, జీవితంలో ఈ రోజు వరకు ఆ వ్యక్తిని కలవలేదు, అప్పుడే చూసామండి. కానీ ఏమనిపిస్తుంది ఒక్కోసారి, నేను మిమ్మల్ని ఎక్కడో చూసాను అనిపిస్తుందండి కదా, ఏదో తెలియని ఒక అనుబంధం అనిపిస్తుందండి మీతో, తెలియని ఒక ప్రేమగా అనిపిస్తుంది మీతో. ఎప్పుడైనా ఇలాంటిది అనుభవించారా అండి మీరు జీవితంలో? చాట్ రూపంలో చెప్పాలండి, మీరు ఇలాంటిది ఎప్పుడైనా అనుభవించారా, అనుభవించలేదా? ఏంటండి నిద్ర వస్తుందా క్లాస్? ఎస్, అనుభవించాం కదండి. ఎందుకండి ఈ రోజు వరకు మరి మనం చూడలేదు, అయినా కూడా ఎందుకలా అనుభూతి పొందుతున్నాము తెలీదండి. ఏ జన్మలో ఆ వ్యక్తితో మనకి పరిచయం ఉందో తెలీదు. మన సూక్ష్మ శరీరం ఎప్పటిదండి? బహూనాం జన్మనామంతే. ఎన్ని జన్మలకి ఎన్ని ఫోనులు మార్చామో, ఎన్ని శరీరాలు మార్చామో ఆ భగవంతుడికే తెలుసండి కదండి. కొంతమంది వ్యక్తులు ఉంటారండి, చూడగానే వద్దండి వీళ్ళు మాకు, బాబోయ్ అసలు చిచి వీళ్ళతో మాట్లాడాలనిపించలేదు. ఎందుకండి? ఒకరితో ప్రేమ కలుగుతుంది, ఒకరితో ద్వేషం కలుగుతుంది, ఎందుకు తెలియదండి, ఎప్పటిదో అది. ఉమ్ అర్థమైందా అండి కదా? ఎస్, ఇప్పుడు ఇది అర్థమైంది కదండి. ఫోన్ ఉదాహరణ గుర్తుంచుకోండి. అయితే ఇదంతా బాగుంది మాతాజీ, పై శ్లోకంలో చెప్పినట్లుగా ఆత్మ ఇంకో శరీరానికి వెళ్తుంది, సూక్ష్మ శరీరం ఫాలో అవుతుంది, ఇదంతా బాగుంది. మరి ఆత్మకి ఎప్పుడండి విముక్తి కదా? మరి ఆత్మ ఎప్పుడండి ఆ సచ్చిదానందుడి దగ్గరికి వెళ్ళేది? ఇది జాగ్రత్తగా విందామండి. ఇక్కడ చెప్తున్నారు మరణం తర్వాత సూక్ష్మ శరీరం మరియు ఆత్మ తదుపరి స్థూల శరీరం వెళ్తుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి దీన్ని. ఏమని చెప్తున్నారంటే ఇక్కడ